Varalakshmi గారు, ఇప్పుడు మీరు ఇంకా ఏమైనా సినిమా గురించి చెప్పాలనుకుంటే ప్లీజ్.
అంటే ఆల్రెడీ అందరూ మీరు చూసేశారు ట్రైలర్, సాంగ్. మా ఇంకింట ఫోన్ చేశారు సార్, సార్ అయిపోయింది మొత్తం కాస్టే ఫోన్ చేయాలి, మొత్తం గ్రూప్ ఫోన్ చేయాలి ఒక్కొక్కటే. The cinema, I mean, Tamil already పెద్ద హిట్. అండ్ ఎందుకంటే I think it's just that audience point of వ్యూలో వచ్చి ఒక uh, ఒక రెట్రో సినిమా, ఒక వింటేజ్ సినిమా, ఒక మంచి ఒక కామెడీ సినిమా. అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఆల్రెడీ మీకు తెలుసు ఇది ఒక ట్వెల్వ్ ఇయర్స్ ముందు ఉన్న ఉన్న ఒక సినిమా. సో ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా మీరు పోయి చూస్తే you will generally ఒక హార్ట్ ఫెల్ట్ గా నవ్వుతారు. అండ్ అంత I like already you said, Anjali and me are totally different versions of us in the film. And I think this is easily Sundar sir's best ఒక రైటింగ్ అయితే ఈ సినిమా అయితే it's just, I think, top of his line, because ప్రతి ఎపిసోడ్ ఫోన్ చేస్తున్నా లేదు ప్రతి <laughs> అంటే ప్రతి ఎపిసోడ్ ఒక కామెడీ ఎపిసోడ్ని ఒక ఒక మనిషిని నవ్విపించాలంటే అది చాలా ఒక కష్టమైన ఒక విషయం. సో అది వచ్చి త్రూ అవుట్ the film మేము ఆడియన్స్ చూసిన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి కౌంటర్కి, సంతానం డైలాగ్స్కి, మనోబాల గారు ఒక ఆయన మనతో పాటు ఇప్పుడు లేదు, but this is like tribute to him you know And నిజంగానే సినిమా పూర్తిగా ఫుల్ అండ్ ఫుల్ ఒక entertainer. And you will see fights, songs, action, romance, what else am I missing, and comedy, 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 comedy and comedy. So enjoy the film. Jan thirty first release అవుతుంది.
పర్ఫెక్ట్. అంజలి గారు.
సి మదగజరాజా ఆల్రెడీ తమిళ్లో రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ అందుకుంది, అది మనందరికీ తెలిసిందే. సో దాన్ని you know ఈ తెలుగులో తీసుకు తీసుకురాకుండా ఉండడం ఎందుకు అనే ఒక రీజన్. అండ్ ఆ రీజన్కి ఇది ఇప్పుడు డబ్ అయి తెలుగుకి వస్తుంది. అండ్ తమిళ్లో ఎంత ఎంత ఎంటర్టైన్ అయ్యారో ఆడియన్స్ మొత్తం అందరూ అందరూ విట్నెస్ చేసాం. అండ్ నేను పర్సనల్గా ట్రావెల్ చేసి థియేటర్ విజిట్ కోసం వెళ్ళినప్పుడు నేను అంటే రీసెంట్ డేస్లో నేను అంత అప్రిషియేషన్ ఒక సినిమాకి, అంటే overall movie, it is not about one actor, it is not about one comedian or you know director, అలా కాదు. ఇట్స్ మొత్తం ఆడియన్స్ ఏం చూపించినా ఎంటర్టైన్ అవుతున్నారు you know మదగజ రాజాలో. సో హోప్ఫుల్లీ తెలుగు ఆడియన్స్కి కూడా ఇది అంత బాగా నచ్చుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And songs are you know very catchy and already Telugu dub song కూడా అందరికీ బాగా నచ్చింది అని విన్నాము. Uh, చాలా happy. And Santhanam comedy and Vishal action and Sundar sir timing and more glamour and colourful movie అది. సో అంటే ఒక మూవీ ఒక మూవీ కోసం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చుని మన మూవీ చూడడానికి ఏం పర్పస్, లైక్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ బాగా నవ్వుకుని ఎంజాయ్ చేసి ఒక ఒక ఎంటర్టైనింగ్ మూవీని చూసి కొంచెం ప్రశాంతంగా థియేటర్స్ నుంచి బయటికి వచ్చే ఒకలాంటి మూవీ అది. సో డెఫినెట్గా ఆడియన్స్కి మూవీ చూడాలన్న ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మూవీ నచ్చుతుంది. నేను పర్సనల్గా నేను యాక్ట్ చేసిన దానికంటే కూడా నేను ఆడియన్స్గా సినిమా చూసినప్పుడు నేను బాగా ఎంజాయ్ చేశాను. అంటే నేను నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను from my heart. So and hopefully మిగతా వాళ్ళందరికీ కూడా. And Vijay Antony songs and ఈ సినిమాకి పెద్ద బలం అని చెప్పాలి Vijay Antony songs, because three three songs are very popular and ఇప్పుడు ఫోర్త్ సాంగ్ కూడా బాగా హిట్ అయిందని విన్నాం ఓవర్ the time. So ఆడియన్స్ అందరూ మదగజరాజా థియేటర్కి వెళ్ళి చూడండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు.
అమేజింగ్. అండ్ డెఫినెట్గా ఇది మాస్ వ్యూయింగ్ సినిమా అనే చెప్పాలి. థియేటర్స్కి వెళ్ళి ఆ టైమింగ్, ఆ సాంగ్స్, ఆ డాన్స్లు ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది.
Yeah, it's been సో లాంగ్ కదా. అంటే ఒక మూవీ అది ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతున్న ఒక మూవీ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అంటే యూజువల్ గా మనకు ఒక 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 థాట్ ఉంటుంది, పాత సినిమాలు వచ్చినప్పుడు కొంచెం పాతగా ఉంటాయి, ఆడవు, చూడము అని.
అవును.
బట్ మదగజ రాజా అనే ఒక మూవీ అది మొత్తం ఆ- ఆ- ఆ హిస్టరీ మొత్తం బ్రేక్ చేసి సెపరేట్ హిస్టరీ క్రియేట్ చేసే అంత ఒక కెపాసిటీ ఆ ఒక్క మూవీ ఇచ్చింది. అండ్ చాలా మందికి హోప్ ఇచ్చింది ఆ మూవీ, పాత మూవీస్ తీసి రిలీజ్ చేయాలి, ఆగిపోయినవి రానివి ఇవన్నీ అని, which is a good thing and we feel very happy and proud about it.
And యాక్చువల్గా ఆ కమర్షియల్ జాన్రా అనేది ఎవర్ గ్రీన్ టైమ్లెస్ జాన్రా కాబట్టి హ్యాపీగా ఎప్పుడు వచ్చినా ఎంజాయ్ చేయొచ్చు అనేది మదగజ రాజా ప్రూవ్ చేస్తోంది, చేయబోతోంది కూడా.
And also one more thing to mention, ఇప్పుడు మనకి మీరు ఇందాక అన్నట్టు మదగజ రాజా బలమే అది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ తీసిన మూవీ. మేబీ అప్పుడు వచ్చుంటే ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అంటే ఇది డెఫినెట్ గా హిట్ మెటీరియల్, కానీ ఎంత అంత అంత బ్లాక్ బస్టర్ అయ్యేదా అనేది. సో ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మనం అందరం ఆ, ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్నాం, రీ రిలీజెస్కి ఇష్టపడుతున్నాం. అండ్ ఇది రీ రిలీజ్ కాదు, బట్ మీకు twelve years back set back అయిన ఒక మూవీ కాబట్టి ఆడియన్స్ కి ఆ ఆ ఎనర్జీ అండ్ నో మూవీ ఇస్తున్న రి- రి- ఇస్తున్న వైబ్ అండ్ ఎనర్జీని ఆడియన్స్ అలాగే తీసుకోవడం అనేది చాలా happy.
True true absolutely. So yes, మరి ఇంకా క్వశ్చన్స్ అడగడానికి మా మీడియా ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారు కాబట్టి మైక్స్ వచ్చాయా అండి మీ దగ్గరికి? రెడీయా mister Chandu?
First first question ఆయన అనుకుంటా.
Please start. కాదా? Okay, <laughs> yeah please.
Anjali గారు, ఈ క్వశ్చన్ ఇద్దరికి. మామూలుగా అయితే మీరు చెప్పినట్టు ఒక సినిమా హిట్ అయిన తర్వాత పదేళ్లకు పన్నెండేళ్లకు రీ రిలీజ్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు రిలీజ్ చేసుకుంటున్నాం మనం. పన్నెండేళ్ళ తర్వా పన్నెండేళ్ళకు ముందంటే ఓకే, ఈ పన్నెండేళ్ళలో చాలా మారిపోయింది, మీ ఇమేజ్ మారింది, మెచ్యూరిటీ వచ్చింది. ఇప్పుడు ఈ కథ చెప్పుంటే
ఎవరికి తెలుసు మెచ్యూరిటీ వచ్చిందా లేదని? మీరు ఎలా కన్ఫర్మ్ గా చెప్తారు?
ఆయన ఏదో అలా ఫిక్స్ అయ్యారు కావని నువ్వే.
కెరీర్ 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 చూసుకోండి, మీకు వచ్చిందనుకుంటున్నాను, మరి తప్పైతే క్షమించండి.
అఫ్ కోర్స్ అండి, ఆ అమ్మాయి మాటలు పట్టించుకోకండి. ఆ.
సరే, అయితే ఇప్పుడు ఈ కథ చెప్పుంటే ఈ సినారియోలో, ఈ ప్రజెంట్ సినారియోలో మీరిద్దరు ఒప్పుకునేవాళ్ళ?
ఉమ్. ఉమ్. అంటే డిపెండ్స్ ఆన్ ఎవరు చెప్తున్నారో కదా అనేది. ఇప్పుడు సుందర్ సార్ బలము ఆయన ఫోర్టే వచ్చి ఆ కామెడీ అండ్ you know ఒక ఒక పది పదిహేను మందిని అట్ ఏ టైం స్క్రీన్ లో హ్యాండిల్ చేయగలిగే ఒక డైరెక్టర్. సో అలాంటి డైరెక్టర్ ఇప్పుడు ఇప్పుడు అరణ్మనే ఫోర్ లో కూడా మీకు సేమ్ ప్యాటర్న్ లోనే ఉంటుంది, హారర్ కామెడీ. సో చూస్తున్నాం కదా. సో ఒక డైరెక్టర్ కానీ ఒక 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 స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇప్పుడు సుందర్ సార్ వచ్చి ఇదే సినిమాని ఇప్పుడు నాకు నరేట్ చేస్తే మేబీ ఆయన స్ట్రెంగ్త్ బట్టి నేను ఓకే చెప్తాను, ఎందుకంటే ఆయన he know what he's doing. నీకు కూడా
ఇదే క్వశ్చన్ మీకు కూడా.
Same answer.
Like wise.
<laughs> The thing is, the beauty is that both our career paths also has taken the same career path. So అంటే ఆ ఏం ఆన్సర్ ఇస్తుందో ఆ సేమ్ నాకు కూడా అప్లికేషన్ సేమే. నేను ఆ క్వశ్చన్ అడిగితే దానికి ఒక అప్లికేషన్ లాగా సేమ్.
అంజయ్య గారు, ఈ పొంగల్ మీకు చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
అవునండి.
ఇటు గేమ్ చేంజర్ చేశారు, అటు మదగజ చేశారు, అక్కడ సూపర్ హిట్ అయ్యింది. ఇక్కడ కూడా అలాంటి రిజల్ట్ వచ్చి ఉంటే బాగుండేది, ఎందుకంటే మీరు చాలా కష్టపడ్డారు ఈ సి- ఆ సినిమా కోసం, గేమ్ చేంజర్ కోసం.
అంతేనా క్వశ్చన్? ఓకే.
వచ్చుంటే బాగుండేది కదా, మీ- మీ ఫీలింగ్, మిక్స్డ్ ఫీలింగ్ ఏదైనా?
ఇప్పుడు అంటే ఒక యాక్టర్ గా నేను నా రెస్పాన్సిబిలిటీ మాత్రమే తీసుకోగలం కదా. ఒక క్యారెక్టర్ నేను ఎలా డి- నా- నా- నన్ను నన్ను నమ్మి డిజైన్ చేసినప్పుడు అది మనం ఎలా డెలివర్ చేస్తున్నాం, దానికి హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నామా అనే దాని మీద మన మనకి ఇచ్చిన వర్క్ అక్కడితో అయిపోతుంది. మూవీని ఆడించాలనేది మా తపన. దానికోసం ప్రమోషన్స్కి వెళ్ళడము, ఆడియన్స్కి మూవీ గురించి చెప్పడము, ఈ టైంకి రిలీజ్ అవుతుంది చూడడం, ఇవన్నీ. అది దాటి ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి మాట్లాడాలంటే దానికి ఒక సెపరేట్ ఇంటర్వ్యూ పెట్టాలి, ఎందుకని ఇది అందరికీ తెలుసు. సో కొన్ని మూ కొన్ని మూవీస్ మనం ఆ, మనం పర్సనల్గా నమ్మి మనం దాని మీద ఇన్వెస్ట్ చేస్తాం. నేను గేమ్ చేంజర్లో two hundred percent inform invest చేశాను. And I feel very happy about audience. Game Changer చూసిన తర్వాత నా నాతోటి మాట్లాడిన జనరల్ ఆడియన్స్ ఎవరో సినిమా బాగాలేదని చెప్పలేదు ఇప్పటి వరకు. మంచి సినిమా, మంచి సినిమా అనేది it's it's a very good mention. మంచి సినిమా అనేది, సినిమా బాగుండడం వేరు, మంచి సినిమా వేరు. గేమ్ చేంజర్ అందరూ నాకు మంచి సినిమా, చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పారు, which is which is more than enough for me. And మిగిలినవన్నిటి గురించి మాట్లాడాలంటే మనం ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. And some sometimes you know we get hurt, no, it hurt so badly. So that's all it is. Yeah.
Anjali గారు.
Suresh గారు, చెప్పండి.
నమస్కారం. ఫెస్టివల్ మూడు బ్యాక్గ్రౌండ్ పోస్టర్లోనే కనపడుతున్నాయి. కలర్ఫుల్ హీరోయిన్స్ ఇద్దరు కలర్ఫుల్గా బాగా కనపడుతుంది. సో మీరు ఆల్రెడీ తెలుగులో మీకు కూడా సంక్రాంతికి సీతమ్మ చాలా సం- సినిమాలు వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు మీరు. అట్లాగే లాస్ట్ ఇయర్ వీరసింహారెడ్డి, ఆ, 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 హనుమాను, వీరసింహ, వరుసగా సంక్రాంతి సినిమాలు వరుసగా మీకు సెంటిమెంటు. ఈసారి అంటే మీరు ఇక్కడ డిసప్పాయింట్ పరిచినా కానీ మీ సినిమా కొంచెం తమిళ్లో ఇద్దరు సక్సెస్ కొట్టడం ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకే కదా క్వశ్చన్?
సంక్రాంతికి ఇద్దరికి.
చాలా హ్యాపీ, ఎందుకంటే సంక్రాంతికి మూవీస్ రావడం అనేది ఎవరి యాక్టర్స్ కి ఒక డ్రీమ్ కదా. సంక్రాంతికి వస్తే దానికి కొంచెం స్పెషల్ అటెన్షన్ ఉంటుంది. అందరూ ఆబ్వియస్లీ సినిమాకి వెళ్తారు, బాగా బాగపోయిన సినిమా చూస్తారు. సో సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ అవడం నాకు చాలా హ్యాపీ అండ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ. అంటే I jumped bit <laughs> రెండు సినిమాలు రిలీజెస్ అన్నప్పుడు. అండ్ మదగజ రాజా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే పెద్ద రీచ్ అండ్ పెద్ద రెస్పాన్స్ తీసుకున్నది. లైక్ ఆ హార్ట్స్ ఆఫ్ ఫుల్.
ఆ, వరుసగా సంక్రాంతి ఈ సంవత్సరం మిస్ అయ్యారు మీరు, ఇక్కడ తమిళ్లో కొట్టారు కానీ.
అది నిజంగా నేను అట్లా చూడలేదు యాక్చువల్గా. I mean, I think God has just been kind that ప్రతి సంక్రాంతికి, ప్రతి ఒక పొంగల్కి, from Krack onwards every film that came was a hit. అది సమ్ టైమ్స్ ఇట్టట్టు కూడా పోవచ్చు, అది మన చేతిలో కాదు. But I think audiences have been very kind, God has been kind, so ప్రతిదాన్ని ఒక హిట్ అయింది. Uh, ఇదైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, because ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ చేసిన ఒక సినిమా, అంటే కంటెంట్ బాగుంది, బాగా జరుగుతుంది తెలుసు, బట్ ఇంత పెద్ద హిట్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. So obviously I'm super happy that every film so far that's come out during Pongal or Sankranti is done well for me, so I'm extremely happy about that.
ప్రతి సినిమా మనం చాలా ఇంట్రెస్ట్ తోటి చేస్తూ ఉంటాం, ఎప్పుడు రిలీజ్ అయినా ఎదురు చూస్తూ ఉంటాం. పన్నెండేళ్ల క్రితం చేసిన సినిమా ఇది. తర్వాత ఒక సంవత్సరం తర్వాత రెండు సంవత్సరం ఇంకా మర్చిపోయి ఇంకా ఇంకా రిలీజ్ అవుద్దో అవదో తెలియదు మీకు.
ఇది చాలా టైం అయిపోయింది, అంత ఫీలింగ్ చేయలేదు అంటే.
అంటే ఒక్కొక్క ఇయర్ గా కొంచెం డైల్యూట్ అయ్యి అయితే బాగుంటుంది, అవ్వాలి, అవుతుందేమో.
ఆ, అవును అవును సో ఇది చాలా టైం అయిపోయింది. సో
అలా గుర్తుందా? ఇన్న ఇన్న మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తారని మీకు అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేశారా ఎప్పుడైనా?
no, actually when I got the call first saying that Santhanam గారు వచ్చి ట్వీట్ పెట్టినప్పుడు నేను ఫస్ట్ నవ్వాను. చా చా చా, ఊరికే వీలేస్తారు ట్వీట్ <laughs> అంటే. ఎప్పుడు చూస్తే ఒక ప్రతి ఇయర్కి ఇలా ఒక ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవా ఈ రోజు, I mean ఈ సా ఎవరు సాల్ ఇయర్ ఈ సంవత్సరం వచ్చి ఎంజిఆర్ వస్తుందని. But finally when they called me and said promotions జరుగుతుంది, and then Anjali came and we met and we started doing promotions, like, my God, this movie is actually coming up. So it was a shock to us also, but it's a pleasant shock, it's a happy shock because yeah, it's a sweet surprise, yeah.
Sweet surprise.
ఈ సినిమాకి టైటిల్ తమిళనాడు బాగా అడ్వాంటేజ్, దానివల్ల యాభై కోట్లు వంద కోట్ల దాకా ఇప్పుడు చేస్తుందని అంటున్నారు. ఎంజీఆర్ ఆ పేరు ఒకటి బాగా అడ్వాంటేజ్ అని అక్కడ బాగా తమిళనాడులో చెప్పుకున్నారు.
ఇది క్వశ్చన్ స్టేట్మెంటా? ఓ స్టేట్మెంట్.
స్టేట్మెంట్ వచ్చినాయి.
ఓకే.
సో అది అది అట్లా కలిసి వచ్చేలా పెట్టిన దాని గురించి అంత అలా ఆడిందని మీరు అనుకుంటున్నారా?
సి, మేము వచ్చి హీరోయిన్స్, ఓకేనా?
కానీ ఎవరు లేరు మరి అడగటానికి, దాన్ని మిమ్మల్ని అడుగుతున్నా.
ఓకే, లేదు, మన మన ఇన్వాల్వ్మెంట్ చెప్తాను. ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే సెట్కి వెళ్ళాము, షూటింగ్ చేసాము, సాంగ్లు చేసాము, బయటకు వచ్చేసాము. అసలు ఎందుకు పేరు పెడుతున్నారు, ఏ పేరు పెడుతున్నారు, అంటే ఎప్పుడు రిలీజ్ డేట్, రిలీజ్ వస్తుందా లేదా, ఎడిటింగ్ ఏమి, సాంగ్ ఏంటి, ఇవన్నీ మన మన వైపే కాదు, అది మన జాబే కాదు, మనం ఎవరు అడగలేదు.
ఉండదు ఉండదు. అవును,
ఫైనల్ ఎడిట్ కూడా మేము కూడా సినిమా చూసే తెలుసుకోవాలి, ఎందుకంటే డబ్బింగ్ చేసేటప్పుడు అన్ని చెప్పిస్తారు, అది సినిమాలు చూసేటప్పుడే తెలుస్తుంది ఈ సీన్ ఓ ఈ సీన్ లేదా, ఓకే ఓకే చాలా. సో అంతే మన వరకు ఉండే ఇన్ఫర్మేషన్. ఎందుకు పేరు పెట్టారంటే ప్రొడ్యూసర్ గారు అక్కడ కూర్చున్నారు, అక్కడ అడగండి.
సరే, మీరు ఇద్దరు కూడా హీరోయిన్లుగా ఇంట్రొడ్యూస్ అయిన వాళ్ళే. తర్వాత ఇప్పుడు ఇద్దరు ఓరి హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్న వాళ్ళే. సో మీ మీద పది కోట్లు పెట్టి ఇరవై కోట్లు పెట్టి సినిమాలు చేసి, అంటే మీరే హీరో సినిమాకి, అట్లాగే అంజలి మీద కూడా హీరోయిన్ ఓరియంటెడ్ అంజలి కూడా చాలా చేశారు. అండ్ మీది ఇది రెండో సినిమా. సో ఈ ఈ రేంజ్కి వస్తానని ఊహించినప్పుడు అవి చూసినప్పుడు అబ్బా రెండు ఇంకా బాగా చేస్తే మనం ఎలా చేస్తే బాగుంటుంది అట్లా ఫీలింగ్స్ గురించి, ప్లస్ ఇప్పుడు హీరోయిన్ స్థాయి నుంచి ఇప్పుడు హీరోయిన్ ఓరియంటెడ్గా ఎదగడం గురించి ఈ పన్నెండు సంవత్సరాల్లో మీ మీరు గమనించే మార్పుల గురించి ఏమని అడుగుతారు?
బ్రెత్ తీసుకోండి.
అడుగుతా.
Uh, లేదు, I don't think both of us have any regrets if uh, the way the paths have gone into uh, cinema. I think అంటే what if అనేది ఒక పెద్ద క్వశ్చన్, అది ఎప్పుడు ఎలా అయిపోతుంది ఎవరు తెలియదు.
లేదు, యాక్చువల్గా
what if ప్రాబ్లమా?
నోడా, I answer the question for you డా.
Same question, same.
See, ఇప్పుడు హీరోయిన్ సెంట్రిక్ ప్రాజెక్ట్స్ చేయాలంటే ఆ హీరోయిన్ కి ఒక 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 మార్కెట్ ఉండాలి. ఆ- ఆ మార్కెట్ క్రియేట్ చేసుకోవడానికి ఆ హీరోయిన్ చాలా సంవత్సరాలు కష్టపడాల్సి ఉంటుంది. ఆ పాయింట్ కి ఆ- ఆ- ఆ ప్లేస్ కి ఆ ఒక హీరోయిన్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద నమ్మి మీరు ఇప్పుడు చెప్పిన ఆ బడ్జెట్లు అవి పెడుతున్నారు యూజువల్ గా. అంటే ఎందు- ఎందుకంటే it's movies business కదా. ఇప్పుడు పెట్టిన డబ్బులు ఎక్స్ట్రాకి రావాలి, ప్రాఫిట్లు రావాలి, లేదంటే పెట్టిన డబ్బులన్నా రావాలి. సో ఇప్పుడు పెట్టిన డబ్బులన్నా పెట్టా రావాలి అంటే ఆ హీరోయిన్ కి మాక్సిమం కెపాసిటీ ఉంటే గానీ హీరోయిన్ సెంట్రిక్స్ మీరు ఇప్పుడు మీరు అంతే కదా సురేష్ గారు, ఇప్పుడు ఏ సినిమా హీరోయిన్ యాక్ట్ చేసిన సినిమా హీరోయిన్ సెంట్రిక్ వెళ్ళరు, మీరు ఒక పర్టికులర్ ఒక కాస్ట్ అనుకుంటారు. సో ఆ hard work you know takes us to there అనుకుంటున్నాను నేను.
ఎప్పుడు లేనట్టుగా ఈసారి సంక్రాంతి అన్ని ఎంటర్టైన్మెంట్ జానర్లో సంక్రాంతికి వచ్చింది, వందల కోట్లు కలెక్ట్ చేస్తూ రికార్డు బద్దలు కొడుతుంది ఇక్కడ. అలాగే సుందర్ సీది మీరు ఇందాక మనం అనుకుంటా కామెడీ మెయిన్, తర్వాత ఒక హారర్ అతని జోనర్. అయితే ఎంటర్టైన్మెంట్కి ప్రేక్షకులు తెలుగుతో పాటు తమిళ ఆడియన్స్ కూడా అలవాటు పడ్డారంటారా ఇప్పుడు?
అంటే హారర్ కామెడీ అంటున్నారా, ఎంటర్టైన్మెంటేనా? ఎంటర్టైన్మెంట్ తమిళ్లో ఎప్పటి నుంచో ఉన్నదే. అండ్ ఇలాంటి family dramas, lot of actors combinations, ఇద్దరు హీరోయిన్స్, కలర్ఫుల్ మూవీస్ చాలా ఉన్నాయి. అండ్ అండ్ ఇది పర్టికులర్గా మీరు చెప్ మీరు అన్న ఆ ప్యాటర్న్లో తీసిన ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఆ ఆ ప్యాటర్న్లో తీసిన మూవీ ఆ ఫార్మాట్లో ఇప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు మనకి ఆడియన్స్ కంటున్నా, ఇప్పుడు ఆడియన్స్ ఆ సినిమాని ఎలా చూస్తున్నారంటే ఆ ఇప్పుడు ప్లే చేసిన my dear సాంగ్కి నేను పర్సనల్గా విట్నెస్ చేసింది వాళ్ళు లేచి నుంచి డాన్స్ చేస్తున్నారు. అది ఓన్లీ నేను వినడం మాత్రం చూసాను నేను. అంటే ఆ సినిమాలో ఆ సాంగ్ అలా డాన్స్ చేస్తున్నారంటే ఆడియన్స్ అంటే ఓ అవునా అంత పెద్ద హిట్ అలా మేము విన్నదే. నేను పర్సనల్గా చూసింది నేను ఈ మూవీలోనే ఆ సాంగ్ ఆ సాంగ్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అడిగిన మీరు క్వశ్చన్కి one of the main reasons ఆ సాంగ్ అండ్ కామెడీ. అంటే ఆ మూవీ అంత పెద్ద హిట్ అవ్వడానికి ఆ సాంగ్ చాలా పెద్ద హెల్ప్ చేసింది. సో ఆడియన్స్ చూస్తున్నారు ఇప్పుడు కూడా. అండ్ ఆ పల్స్ సేమే, మనం మనం వాళ్ళకి కావాల్సిన you know entertainment ఇస్తే వాళ్ళు చూస్తారు అనేది.
వరలక్ష్మి
వరలక్ష్మి గారు,
వరలక్ష్మి గారు,
గారు అండ్ అంజలి గారు
వరలక్ష్మి గారు,
వరలక్ష్మి గారు, this is
ఇద్దరికి ఒకటే question. So myself Hemamalini here. So recent days చూసుకుంటే విశాల్ గారి హెల్త్ చాలా అప్సెట్ అయిందని చెప్పి ఈవెన్ దో మైక్ పట్టుకోవడానికి కూడా షివర్ అయిన సిచ్యువేషన్స్, వైరల్ అయిన థింగ్స్ మేము చూసాం. సో మీరు ఇద్దరు వర్క్ చేశారు, ఇప్పుడు ఈ సినిమా లైక్ ప్రమోషన్స్కి వచ్చారు, ఆయన రాలేకపోయారు, reason we don't know. So అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీరు ఇద్దరు వెళ్ళి కలిసారా? ఈవెన్ దో ఆయనతో మాట్లాడారా? ఫీవర్ వచ్చి ఇలా అయ్యిందని ఒక సీన్ వచ్చి,
మనిషికి ఫీవర్ వస్తే అది ఆయన డిస్టర్బ్ చేసుకొని కలిసి వెళ్తారా పాపం.
no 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 not like that. అంటే సిచ్యువేషన్స్ చాలా డిఫరెంట్గా ఉండే. సో మీరు కలిసి
He came for all the promotions after that. So why are you stuck on him not feeling well? He's become better now, right? So there's no point going on talking about his sickness.
ఇప్పుడు okay
He's become fine. He came for the success meet. He was fine.
Success meet లో ఆయన మళ్ళీ మెన్షన్ చేశాడు.
Yeah. So మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్ తీసుకునేది వచ్చి there's no point because అంటే he's not still sick. So that that question is quite irrelevant because now he's become okay.
okay
He's come for promotions. He's also moved on. So I think we also should move on from his sickness.
Yeah, that's what he asked. అంటే ఇప్పుడు thanks meet లో కూడా ఆయన విశాల్ చెప్పింది అదే, like I'm very much well and ఇప్పుడు ప్రస్తుతానికి తనకు చాలా బాగున్నాడు. అండ్ తనే మెన్షన్ చేసింది కూడా it's let's leave it there అనేది తను మెన్షన్ చేసింది.
డన్.
అంజలి గారు, అంజలి గారు,
వరలక్ష్మి గారు
Varalakshmi గారు.
అంజలి గారు.
హాయ్ అండి. This is Rani from Telugu seventy mm.
Hi Rani. Yes.
Yeah, hi అండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో క్యారెక్టర్స్ చేశారు. సో ప్రతి క్యారెక్టర్ కూడా మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. సో ఇందులో మాయా క్యారెక్టర్తో ఒక డిఫరెంట్ వరలక్ష్మి గారిని అయితే మేము చూస్తున్నాము. సో మాయా క్యారెక్టర్ చేసినప్పుడు మీకేమైనా స్పెషల్ మూమెంట్స్?
అంటే this is my second film. So ఆ టైంలో నాకు తెలిసిన యాక్టింగ్ వచ్చి చేశాను. Let me put it that way. ఇప్పుడు obviously I've grown over the last ten years as an actress. But ఈ సినిమాలో అయితే it was very innocent. ఒక కొత్త అమ్మాయి వస్తే ఎలా ఉంటుంది అలాంటి ఒక ప్యాటర్న్ వెళ్ళింది. అండ్ ఆ టైంకి ఆ ట్రెండ్కి I think it was okay. I maybe if I done better or not, I don't know. Obviously ఇప్పుడు ఇలాంటి ఒక సినిమా వస్తే బెటర్గా చేసుకుంటాను. బట్ ఆ టైంలో అయితే it was it was sweet. It's very innocent kind of side to me which I never knew.
Anjali గారు, ఆ, మీరు కూడా ఏదైనా స్పెషల్ మూమెంట్ ఈ మూవీతో?
ఈ మూవీస్ ఈ మూవీలో స్పెషల్ మూమెంట్ అంటే అంత, see, it was all fun. అంటే లొకేషన్, సెట్స్, షూట్, అంటే ఓవరాల్గా చెప్పాలంటే overall experience was fun. And Sundar sir sets ఎప్పుడూ అలాగనే ఉంటాయి. ఆయన మీరు స్క్రీన్ మీద ఎంత ఫన్ చూస్తున్నారో ఆఫ్ స్క్రీన్ కూడా అంతే ఫన్గా ఉంటుంది. చాలా ఇ- ఇష్టంగా యాక్టర్స్ సెట్కి వెళ్తారు. అంటే హ్యాపీగా ఉంటుంది సెట్.
ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంటుంది ఒక జ- రోజుకి ఒక picnic.
It's just no, you just go have fun and come back, అంతే.
అవును,
అది సెట్స్ లో ఆన్ అండ్ ఆఫ్ ఒకేలా ఉంటుంది.
యాక్చువల్లీ మీరు ఆ పోస్టర్ చూస్తే తెలిసిపోతుంది, ఇన్ని జనాలు వచ్చి ఒకే టైంలో వచ్చి సెట్ లో ఉంటారు. So it's almost like just all the time, every every day was like good fun అంతే. It was that's what you can say. Not ఒక్క మూమెంట్ అని చెప్పకెళ్ళదు, బట్ జనరల్ గా వచ్చి the whole shooting was fun.
All the best అండి.
Anjali గారు, యాక్చువల్గా అంటే హీరోయిన్స్కి ఉండేదే తక్కువ, అంటే కెరియర్ పరంగా చూసుకుంటే హిట్లు వస్తే తప్ప పెద్ద స్పాన్ అనేది ఉండదు. అలాంటి టైంలో మీరిద్దరు అంటే హీరో హీరోయిన్స్గా కాకుండా ఇండివిజువల్ ఫిలిమ్స్, హీరోయిన్ ఫిలిమ్స్ వెళ్ళిన తరుణంలో ఇలాంటి ఒక బ్లాక్ బస్టర్ అనేది రావడం వల్ల దీన్ని ఎలా తీసుకుంటున్నారు? అంటే ఇది ఆ టైంలో వచ్చుంటే ఇంకా కెరియర్కి బాగా హెల్ప్ అయి ఉండేదని అలాంటి ఫీలింగ్ ఏమైనా ఉందా? లేదా ఆడియన్స్ తీసుకున్న విధానాన్ని మీరు ఎలా ఎనాలిసిస్ చేస్తారు, అంటే వాళ్ళ రిసీవింగ్ని?
Same దా అదే నీ சொல்லுதா நான் சொல்லுவேன் நீ சொல்லுவ.
<laughs> సి, అంటే హెల్ప్ అయ్యేది అనేది అంటే ఏ- ఏ- ఏ పీరియడ్కి ఆ పీరియడే. ఒక మూవీ ఇప్పుడు మనం ఈ- ఈ టైంలో ఒక మూవీ చేస్తున్నాము, ఆ మూవీ ఎలా ఆడుతుంది, ఇప్పుడు మన ఇప్పుడు నా నా కరెంట్ నాలెడ్జ్కి, నాకున్న మూవీ మీద ఉన్న నా నా నాలెడ్జ్కి ఈ స్క్రిప్ట్ బాగుంటుంది, ఈ స్క్రిప్ట్ బాగోదు, ఇది చేస్తే క్యారెక్టర్ బాగుంటుంది, బాగోదు అనేది ఆ పీరియడ్కి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు జనరల్గా ఎవ్రీ ఫ్రైడే ఒక మూవీ, you know నాలుగు మూవీలు వస్తున్నాయి, అందులో ఏది బాగుంది బాగాలేదు అని దాన్ని బట్టి జనరల్ ఆడియన్స్కి వాళ్ళు ఎలాంటి మూవీస్ చూస్తున్నారు అనే బేసిస్లో మనం నెక్స్ట్ సినిమాలు చేసుకుంటూ ఉంటాం. సో అది ఎవ్రీ పీరియడ్ మారిపోతూనే ఉంటుంది. ఈ నెక్స్ట్ మూవీనే నేను ముందు మూవీ బేసిస్లో చూస్ చేసుకుంటాను అనేది మనకు తెలియదు. Because next month వేరే వేరే ట్రెండ్ రావచ్చు, వేరే మూవీస్ ఆడొచ్చు. ఇప్పుడు మనం నో ఎంటర్టైనర్ చూస్తున్నాం, నెక్స్ట్ మనం సీరియస్ మూవీస్ చూడొచ్చు. So depends on audience mood, వాళ్ళకి ఏది నచ్చుతుంది దాని ప్రకారం మనం సినిమాలు తీసి వాళ్ళకి నో చూపిస్తున్నాం. సో ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన మూవీ ఇప్పుడు వచ్చి ఉంటే నాకు హెల్ప్ అవుతున్నా అనే దాని మీద ఆ క్వశ్చన్ మీద నాకు అసలు ఆన్సర్ అంటే ఎవరు చెప్పలేరు అనేది నేను అనుకోవడం.
Likewise.
Anjali are Varalakshmi గారు, ఎనీవన్ can answer. ఇది డైరెక్టర్ గారిని అడగాల్సిన క్వశ్చన్ యాక్చువల్లీ. కొన్ని మూవీస్ తమిళ్లో బాగా బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా తెలుగులో అంతగా వర్కౌట్ కాలేదు. దీనికన్నా దాని గురించి స్పెషల్ కేర్ తీసుకున్నారా, లేకపోతే యాజ్ it is dub చేసి రిలీజ్ చేస్తున్నారా?
No, I think all obviously the team కూర్చున్నారు, because ఈ సినిమా అయితే మాకు తెలిసిన వరకు తమిళ వచ్చి అన్ని వన్ లైనరే, కౌంటర్ ఉంటుంది, పంచ్లు ఉంటాయి.
యా, అది అంటే అక్కడ నేటివిటీకి తగ్గట్టు అవి వర్కౌట్ అవుతాయి.
కరెక్ట్. సో obviously ఇక్కడ ఉండే టీం వచ్చి వాళ్ళు అది చూసి ఇక్కడికి ఏం మ్యాచ్ అవుతుందో అదే చేస్తున్నారు.
Yeah
బట్ ఇది లే- దీంట్లో ఏమంటే కౌంటర్ అనేది ఒక మాట, but maybe will you say first half అనేది ఫుల్ సంతానం గారు కామెడీతో ఉంటుంది. బట్ సెకండ్ హాఫ్ మీరు చూస్తే ఆ, మనోబాల గారు వస్తారు, మణివన్ గారు వస్తారు, అందరూ వస్తారు. దాంట్లో యాక్టింగ్ లోనే మీకు తెలిసిపోతుంది నవ్వేది. సో it's not about మీరు డైలాగ్ మీకు అర్థమవుతుందా లేదనేది కాదు.
yeah
You will see it only and you will laugh, because the whole writing of episodes is like that. So I think on behalf of Sundar sir, I just say that it's completely one of his best writing. ఒక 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 ట్వంటీ మినిట్స్ ఎపిసోడ్ ఉంది ఒక క్లైమాక్స్ ముందు. ఎవరైనా సరే సార్, మీ మీ- మీ లైఫ్లో మీరు ఎ- ఎప్పుడు మీరు స్ట్రిక్ట్గా ఉండొచ్చు, సీరియస్గా ఉండొచ్చు, బట్ ఆ ఎపిసోడ్ మీరు చూస్తే తప్పకుండా ఏ మనిషి అయినా నవ్వి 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 అట్లే స్టమక్ అంతా నొప్పి వస్తుంది. And you know it's like a tribute to Manobala గారు, because he's not with us now, but నిజంగా this to be his last film, to see him on screen like this is just, it's amazing.
yeah congrats and all the best.
Thank you so
Thank you.
Varalakshmi గారు, this is Chandu, anchor from Filmy Looks.
much. Yes. Yes, I know.
So first of all, thank you so much. అంటే out of the box question, రీసెంట్గా మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది, సూర్యవంశంలో సీన్ అది. సో అంటే మీ హస్బెండ్కి చెప్పినప్పుడు ఆ సీన్ మీనింగ్ చెప్పారా, జస్ట్ అలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేయమన్నారా?
నేను యాక్చువల్గా ఆ సీన్ చూపించాను first, and of course he didn't know how big the, because ఆయన వచ్చి సౌత్ సినిమాలు ఎక్కువ చూసి, సినిమాలే ఎక్కువ చూసలేదు, సౌత్ సినిమా అయితే చూసలేదు. But I actually showed this movie to him few months back. So అప్పుడు డాడీ సినిమా చూడని చెప్పేసి సూర్యవంశం నేను చూపించాను. So he took it very sportively and said, "Okay, I will also do it," and we made him play Chinra's character. So yeah.
Thank you. And Anjali గారు, ఇద్దరికి క్వశ్చన్. అంటే మదగజరాజుకి సంబంధించి ఫస్ట్ డే షూట్ ఎక్స్పీరియన్స్ మీ ఇద్దరి మీద, అంటే షూటింగ్లో ఎప్పుడైనా
ఈ పాత సినిమాలో
Long long <laughs>
చెప్పేసి
అంటే
long long ago.
ఒక పెద్ద అవును, సో లాంగ్ అగో.
అంటే అంజలి గారు షూటింగ్లో ఎప్పుడైనా ఒకళ్ళ కాస్ట్యూమ్ ఒకళ్ళు, ఒకళ్ళ సీన్ ఒకళ్ళు, ఒకళ్ళు డైలాగ్ అలా ఏమైనా చేంజ్ చేసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయా?
మాకు యాక్చువల్గా ఆ ట్రబుల్ రాలేదంటే ఓవరాల్గా జనరల్గా అది క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే మాకిద్దరికి అంటే జనరల్గా క్యాట్ ఫైట్స్ రెండు హీరోయిన్స్ నుంచో పెడితే అక్కడ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఆమ్, అలాంటివేమి ఇప్పటి వరకు మాకు రాలేదు.
సురేష్ గారు సెపరేట్ గా ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది.
డిస్టర్బ్ చేస్తున్నారండి మీరు.
అయిపోయిందా? ఇక్కడ sir press meet.
ఆ, మేడం మేడం ఇక్కడ ఇక్కడ
అండ్ ఇంకో
Yes sir,
ఇప్పుడు పన్నెండేళ్ల క్రితం సినిమా అని చెప్పారు.
yes sir.
ఇది ఎంజీఆర్ అని మదగజ రాజా కూడా ఎంజీఆర్ అన్నారు. అంటే ఎంజీఆర్ అంటే ఆ కాలం నాటి కథని సినిమాని మళ్ళీ రీమేక్ విషయాలతో చేయించారా అన్నట్టుగా అనిపిస్తుంది. Is it correct or wrong?
Sorry, రీమేకా?
ఆ సినిమాలో పాయింట్ తీసుకుని ఇప్పుడు విషయాల్లో చేయించి.
నాకు తెలిసిన వరకు this is Sundar sir's own script. It's his little baby, so I don't think it's any remake remake of ఇద్దరు హీరోని ఇప్పటి వరకు ఉంది సార్ సినిమాలో.
Okay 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 అంటే అప్పట్లో డ్యాన్సులు ఇద్దరు హీరోయిన్లు, ఇప్పుడు ఇది మల్టీ మల్టీ స్టార్ కాదు కాదు మల్టీ స్టార్ కూడా ఉన్నారు ఇప్పుడు అందరు చాలా ఆర్యా చేస్త- చాలా మంది ఉన్నారు.
ఎస్ ఎస్ అవును,
ఇది మల్టీ స్టార్ వల్ల హిట్ అయిందా, లేకపోతే ఇంకా ఇంకా వేరే ఏమైనా అంశం ఉందా ఇందులో?
Comedy comedy Comedy
Comedy. Okay okay ఏం okay, thank you.
అదే.
Anjali గారు, Anjali గారు, hi, this is Uma.
Hi hi
So me movies చూస్తే బహిష్కరణ ఒక డిఫరెంట్, గేమ్ చేంజర్ ఒక డిఫరెంట్, దీనిలో ఇంకా డిఫరెంట్ క్యారెక్టర్. అసలు మీరు ఒక క్యారెక్టర్ చూస్ చేసుకునేటప్పుడు అంటే ఇవన్నీ చూస్తే కనుక అసలు కంపారిజన్ చేయడానికే లేదు క్యారెక్టర్స్. మీరు మీకు క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటే తీసుకుంటారా, ఎట్లా చూస్ చేసుకుంటారు మీ character?
thank you so much first of all. And అదే క్యారెక్టర్స్ నేను చూస్ చేసుకునే విధానం, నాకు సెట్కి వెళ్ళడానికి రోజు బోర్ కొట్టకూడదు. నాకు ఏదైనా ఒక you know ఇంట్రెస్టింగ్గా నాకు ఈ రోజు సెట్కి వెళ్తే ఇలా ఈ సీన్ ఉంది, you know ప్రతి క్యారెక్టర్కి ఒక ఆ క్యారెక్టర్ ఎలివేట్ అయ్యే పీక్ సీన్ ఒకటి ఉంటుంది. వన్ ఆర్ టూ ఉంటే క్యారెక్టర్ చాలా బాగుంటే త్రీ ఫోర్ కూడా ఉండొచ్చు. సో ఆ సీన్స్ మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. సో దానికి వెళ్ళినప్పుడు మనకు బోర్ కొట్టకూడదు. ఒక యాక్టర్గా నాకు బోర్ కొట్టకూడదు సినిమాకి వెళ్ళడానికి, ఆ వెళ్ళి ఇదే చేస్తాం మళ్ళీ ఎవ్రీ ఎవ్రీ డే అని. సో అందుకనే నేను డిఫరెంట్ క్యారెక్టర్స్ చూస్ చేయడానికి రీజన్, నాకు బోర్ కొట్టకపోతే ఆడియన్స్కి నన్ను చూడడానికి బోర్ కొట్టదు. Because you know from అంటే నిజంగా మనస్ఫూర్తిగా మనం ఒక క్యారెక్టర్ ఎంజాయ్ చేసి చేస్తే వాళ్ళకి అది ఖచ్చితంగా ఎనర్జీ రిసీవ్ చేసుకుంటారనేది నా ఫీలింగ్.
వర-
వరలక్ష్మి గారు,
సో ఇది చాలా ఇయర్స్
వరలక్ష్మి గారు,
వరలక్ష్మి గారు,
క్రితం చేసింది కాబట్టి, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అట్లా చేశారు కాబట్టి అప్పుడు రెమ్యునరేషన్ వేరు, ఇప్పుడు రెమ్యునరేషన్ వేరు. సో ఇప్పుడు బాగా ఆడుతుంది కదా, మరి ఇప్పుడు ఏమైనా extra payments ఇస్తున్నారా?
Sir, valid question sir, kindly answer.
ఇవ్వలేదు ఇవ్వలేదు, ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఉన్నారు ప్రొడ్యూసర్, ఇవ్వలేదు.
Valid question. అదే మీరు
వర- వరలక్ష్మి గారు,
వర-
అందరూ మైక్ ఇక్కడ ఒక నిమిషం press లో రాని చెప్పండి చెప్పండి.
అక్కడ అక్కడ ఒకసారి మైక్ ఇవ్వరా? అది అది please please record it, please record it.
తెలుగులో సూపర్ హిట్ అయితే గ్యారంటీగా
గ్యారంటీగా ఏమి చెప్పలేదు, గ్యారంటీగా అంతే.
Guarantee what?
గ్యారంటీగా
అంటే గిఫ్ట్ హ్యాంపరా సార్? హ్యాంపర్ వస్తుందా సార్?
మాకు ప్రెషర్ కుక్కర్లు అయ్యొద్దు సార్.
మీరు అడిగిన దానికి గ్యారంటీ అన్న.
వావ్.
వరలక్ష్మి గారు, this is your second film. Podapodi తర్వాత ఈ ఫిల్మ్ చేశారు.
ఎస్ ఎస్ ఎస్
సో ఈ ఫిల్మ్ తర్వాత విశాల్ గారితో ఫ్రెండ్షిప్ బాగా డెవలప్ అయింది. తర్వాత సెకండ్ ఫిల్మ్ కూడా ఆ, విశాల్ గారితో సెకండ్ ఫిల్మ్ చేశారు, సందకోడి. తర్వాత తర్వాత ఇప్పుడు ఈ సినిమా అంటే మీ కెరీర్ బాగా హిట్ అయింది కదా ఫిల్ము. తర్వాత నెక్స్ట్ విశాల్ గారితో హీరోగా హీరోయిన్గా అవకాశం వస్తే చేస్తారా? హీరో విశాల్ గారి గురించి చెప్పండి.
అంటే కథ రావాలి ఫస్ట్, హీరోయిన్ గా ఆయనతో పాటు హీరోయిన్ గా చేయదు. Stories definitely I'll do, no issue.
Varalakshmi గారు, మీ ఆ, మీ పెర్ఫార్మెన్స్ కాదు, మీ- కాదు
ఎస్. అయ్యో మళ్ళీ మీరా? అయ్యో ఎవరు లేదా ఇక్కడ?
వరలక్ష్మి గారు, hi,
Thank you.
కాదు ఆ, కాదు,
my name is Sharath అండి, శరత్
నా డాడీ పేరు అండి.
ఆగు, ఆగు, నా క్వశ్చన్ అయిపోయినాయి.
లేదా నా డాడీ పేరు చెప్పేశారు.
ఒకటి ఒకటి ఏంటంటే
చెప్పండి సార్, మీరు చెప్పండి సార్. సార్ లేదు లేదు సూర్య సార్, నా మీరు చెప్పండి సార్, సార్ గారు చెప్పండి.
సీనియర్.
కాదు వరలక్ష్మి గారు, మీరు మామూలుగా ఆర్టిస్ట్కి ఎంత ప్రూవ్ చేసుకున్నారు, మీ వాయిస్ కూడా ఇప్పుడు బాగా సక్సెస్.
సో
ఎస్పెషల్లీ ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా తెలుగు డబ్బింగ్ మీరే చెప్పారా?
లేదు, ఈ సినిమా నేను చెప్పలేదు, because I twelve years ముందు చేసింది.
ఆ.
And also they didn't have the time, time చాలా తక్కువగా ఉంది. I also travelling, they could not get the time to dub the. నాకు గు- నిజంగా చెప్తే నాకు గుర్తులేదు అక్కడ ఆ టైంలో నేను తెలుగు డబ్ చేశాను లేదని. తమిళ అయితే నేను డబ్ చేశాను, బట్ ఇప్పుడే I start Telugu dubbing కదా, సో I didn't do.
ఉమ్, ఇప్పుడు మీ డబ్బింగ్ వాయిస్ వల్ల కొంచెం బాగా క్రేజ్ ఉంది అందుకోసం.
మీరు ఫీల్ చేసుకోండి సార్, మీరు ఫీల్ చేసుకోండి, నా వాయిస్ లాగా మీరు ఫీల్ చేసుకోండి.
అంజలి అంటే బా- అన్ని సినిమాలు తనే చెప్తారు, తెలుగు అంటే తమిళ ఏంటి కాబట్టి.
వరలక్ష్మి గారు, అండ్ ఫస్ట్.